డయాబెటిస్, దీనిని మధుమేహం అని వాడుక భాషలో షుగర్ అని అంటాము. డయాబెటిస్ రావడానికి కారణం ప్యాంక్రియాస్ గ్లాండ్, క్లోమగ్రంథి నుండి ఉత్పత్తి అయ్యే ఇన్సులిన్ హార్మోన్ రక్తంలో ఉన్న చక్కెర స్థాయిలను హెచ్చు తగ్గులు లేకుండా చేస్తుంది. ఎప్పుడైతే ఇన్సులిన్ తగినంత ఉత్పత్తి కాలేదో అప్పుడు రక్తంలో చక్కెర స్థాయిలు అధికమవుతాయి. దీనినే షుగర్ అంటాము. షుగర్ ఉన్నవారికి అధికంగా దాహం, ఆకలి ఎక్కువ, బరువు తగ్గడం, ఎక్కువసార్లు మూత్ర విసర్జన, కొంతమంది కంటి చూపు మందగించడం వంటి లక్షణాలు ఉంటాయి. షుగర్ రెండు రకాలుగా ఉంటుంది, టైప్ 1, టైప్ 2. టైప్ 1 వంశపారపర్యంగా వస్తుంది. టైప్ 2 డయాబెటిస్ ప్యాంక్రియాస్ నుండి ఉత్పత్తి అయిన ఇన్సులిన్ను శరీరం సమర్థవంతంగా వినియోగించుకోకపోవడం వలన వస్తుంది. టైప్ 2 డయాబెటిస్ రావడానికి కారణాలు వ్యాయామం చేయకపోవడం, జంక్ ఫుడ్, కార్బోహైడ్రేట్స్ అధికంగా వినియోగించడం, ఒత్తిడి మొదలైనవి. మన జీవన విధానంలో మార్పుతో పాటు మనం చేయబోయే ఆసనాలతో టైప్ 2 డయాబెటిస్ని పూర్తిగా తగ్గించుకోవచ్చు. వక్రాసనం. ముందుగా రెండు కాళ్ళు చాపి కూర్చోవాలి. కుడికాలు మడిచి ఎడమ చేయితో కుడికాలు పాదం పట్టుకొని కుడి చేతిని వెనక వైపు ఉంచి కుడివైపు తిరగాలి. ఆసన స్థితిలో 30 సెకండ్ల నుండి 1 నిమిషం సేపు ఉండాలి. ఈ విధంగా మరోవైపు కూడా చేయాలి. శశాంకాసనం. ముందుగా వజ్రాసనంలో కూర్చొని రెండు చేతులు పైకి చాపి గాలి వదులుతూ నెమ్మదిగా ముందుకి వంగాలి. సీటు భాగం అరికాళ్లకు ఆనాలి. తలమాడు భాగం నేలకు ఆనించి ఉంచాలి. చేతులు చాపి ఉంచాలి. ఊపిరి తీసుకోకుండా కొద్దిసేపు అలాగే ఉండాలి. ఆసన స్థితిలో కనీసం 30 సెకండ్లు ఉండాలి. మండూకాసనం. ముందుగా వజ్రాసనంలో కూర్చోవాలి. రెండు పిడికిళ్ళు బిగించి పొట్టపై ఉంచాలి. గాలి పూర్తిగా వదిలేసి ముందుకి వంగాలి. పొట్ట భాగం తొడలను తాకుతూ ఉండాలి. తలను ముందుకు చూస్తూ ఉండాలి. ఆసన స్థితిలో కనీసం 30 సెకండ్ల పాటు ఉండాలి.
గోముఖాసనం. చూపించిన విధంగా ఒక కాలుపై మరో కాలు ఉంచేసి రెండు మోకాళ్ళు ఒకదానిపై ఒకటి ఉండేలా చూసుకొని ఏ కాలు పైన ఉంటే ఆ చేతిని పైకి ఉంచేసి మరో చేయితో వెనక వైపు నుంచి పట్టుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఈ విధంగా 30 సెకండ్ల నుండి 1 నిమిషం సేపు ఉండాలి. తరువాత మరోవైపు కూడా చేయాలి. ఈ ఆసనాలు ప్రతిరోజు చేస్తే టైప్ 2 డయాబెటీస్ని పూర్తిగా తగ్గించుకోవచ్చు.